నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, గోస్ట్ లవర్స్ అండ్ హర్రర్ ప్రియులకి అందరికీ నా హర్రర్ జర్నీలోకి welcome. ఇక ఇవాల్టి మన horror and spine chilling experience వినడానికి మీరు కూడా రెడీగా ఉండండి, ఓకేనా? నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఇక ఇవాల్టి మన స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి మీది?
ఇవాళది ఏంటి ఇప్పుడు నేను చెప్పబోతున్నది నిజంగానే గుండె చిక్కబట్టుకుని వినవలసిందే. ఎందుకు అనంటే ఇది ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ప్రతి ఒక్కరం కూడా 103, 104 జ్వరాలు పడ్డాం ఒక వారం వేసి రోజులు. చాలా ఎక్స్పీరియన్స్ అంటే హారిఫైయింగ్ ఎక్స్పీరియన్స్, భయము, టెరిఫిక్ ఇన్సిడెంట్ ఇది మాత్రం. అదేంటంటే రాజముద్ర కోసం వెళుతున్నప్పుడు, రాజముద్ర కోసం రకరకాల ఇళ్ళు చూస్తున్నప్పుడు మా ఊరు శివార్లలో, అంటే అవుట్స్కర్ట్స్ అంటారు కదా, అవుట్స్కర్ట్స్లో ఒక ఇల్లు, ఆ ఇల్లు గురించి మాకు చెప్పడం జరిగింది. అక్కడ జరిగిన సంఘటన ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. Be ready for fear. So అందరికీ నా హర్రర్ జర్నీలో కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయేది దయచేసి భయం, పిరికితనం ఎక్కువగా ఉన్నవాళ్ళైతే వినకండి. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా వినొద్దండి. ఎందుకు అని అంటే అంతే, అది వినకుండా ఉండడమే మంచిది.
అయితే దీని గురించి మేము వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఇంటి గురించి ఒక పాన్ షాప్ దగ్గర చెప్పారమ్మా.
ఓకే.
చెప్పి అక్కడికి మీరు వెళ్ళారంటే కనుక వెళ్ళిన వాళ్ళు మీరు 5గురు వెళ్తున్నారు, నలుగురు రావచ్చు, ముగ్గురు రావచ్చు, చెప్పలేమండి అన్నాడు.
అన్నారు. ఓకే.
ఆ షాప్ అతను. అందరూ ఇలా భయపడుతుంటారంటే అని మనసులో అనుకుని చెప్పే వివరాలు కూడా చెప్పరు కదా. పోన్లేవయ్యా, ఎవరికి రాసిపెట్టి ఏది రాసిపెట్టి ఉంటే అది జరుగుతుంది, పర్లేదులే, ఏం జరిగింది అసలు, ఏంటి పరిస్థితి అని అడిగితే, ఏమీ లేదండి, మీరు వెళ్తున్నారు కదా వెళ్ళండి. ఇప్పుడు అలాగెళ్ళి రూట్ చెప్పాడనమాట. ఇలాగెళ్ళి ఇలాగెళ్ళి ఇలాగెళ్తే ఏదో ఫలానా ఉంటుంది, అది ల్యాండ్ మార్క్ ఒకటి చెప్పి అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు. సో రైట్, అలాగే వెళ్తాము. మరి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అక్కడ అని అంటే, మమ్మల్ని ఇందులోకి లాక్కండి, మేమెవరం ఇటు రాము అని చెప్పాడు. అయితే సరే అని చెప్పి మేము తెగించున్నాము ఎలాగో, అసలు ఏమిటి జరుగుతుందో చూద్దామన్న ఉద్దేశంతో ఉన్నాం.
అవును.
అతను చెప్పింది ఏంటంటే, ఎప్పుడు మీరు వచ్చినా కానీ సాయంకాలం 7 తర్వాత రండి అని చెప్పాడు.
7 తర్వాత రమ్మన్నాడు.
ఊరకనే ఇల్లు చూసిపోవాలనుకుంటే ఇప్పుడు కూడా ఇల్లు చూసి వెళ్ళిపోండి అన్నాడు. రెండూ చేద్దాం ఏం పోయిందని చెప్పి వెళ్ళాం. వెళ్తే అతను చెప్పిన గుర్తులు గుండా మాకు మరి ఇల్లు చూసుకోవాలి కదా, మార్నింగ్ టైం వెళ్ళి చూసుకోవడం, వెళ్ళాల్సిన టైంలో వెళ్ళటం, రెండు
ఓకే. అంటే 2 సార్లు విజిట్ అనమాట.
ప్రతిదానికినే. ఎందుకంటే ముందు చూసుకోవాలి అక్కడ ఏంటి పరిస్థితులు, పరిసరాలు ఎట్లా ఉన్నాయి, ఏంటి పరిస్థితి. నైట్లో కొన్ని చోట్ల రోడ్డు మొత్తం కరెంట్ ఉండదు, ఏమీ కనపడదు. అసలు నిజంగానే అటువంటి నెగటివ్ ఫోర్స్ ఎనర్జీ ఉన్న చోట కొన్ని ఎక్స్ట్రా ప్యాకేజీలు కూడా ఉంటాయి. అంటే అక్కడ వరకు సిగ్నల్స్ పనిచేయకపోవడం, అక్కడ వరకు సెల్లులు పనిచేయ, ఇలాంటివి ఉంటాయి.
ఆహా! అది కూడా ఉంటుందా?
ఉంటుంది. అక్కడ వరకు వచ్చేటప్పటికి బళ్ళు ఆగిపోవడాలు ఇలాంటి ప్యాకేజీలు ఉంటాయి. అందుకని మార్నింగ్ టైం వెళ్ళి చూసుకుంటే ఒక పెంకుటిల్లు, ఒక అరుగు, అరుగు పక్కన మరొక పెంకుటిల్లు, రెండూ పాడుపడి ఉన్నాయి.
హుహు.
దగ్గరగా అంటే ఎల్ షేప్లో అనమాట. ఎల్ షేప్లో డెడ్ ఎండ్ అది ఆ వీధికి. అక్కడ ఒక మిల్లు ఉంది. ఆ మిల్లు అది కూడాను నాదు డాబా అనమాట. నాదు డాబా కింద అంతా మిల్లు నడుస్తుంది, పైన ఒక రూమ్ ఉంది, రూమ్ ఖాళీగా ఉన్నట్టుంది, మరి మాకు తెలీదు, అది కూడా పాడుబడే ఉంది.
హ్మ్.
ఓహో అయితే చూద్దాం, సాయంత్రం ఏం జరుగుతుందో చూద్దాం అని అనుకున్నాం. అనుకుని వచ్చేసాం. అనుకుని వచ్చేసిన తర్వాత వచ్చామండి. సాయంకాలం మళ్ళీ 7 గంటలకి అక్కడ ఉండాలి అని అంటే మేము ఇంటి దగ్గర 5:30కు బయలుదేరాం.
హ్మ్.
ఫుడ్డు, అవసరమైన వస్తువులు, ఫుడ్డు, టార్చ్ లైట్స్, కొన్ని ఉన్నాయి వస్తువులు. అంటే సెల్ఫ్ చూసుకోవాలి కదా, ఏదైనా పాములో తేళ్ళు పురుగు పుట్ర వచ్చినా చూసుకోవాలి కాబట్టి
అవును. అంటే మీకు ఆ పరిస్థితికి అవసరమైన వస్తువులు
అవసరమైన ఎక్విప్మెంట్ వస్తువులు తీసుకొని వాటర్ అన్ని తీసుకొని బయలుదేరాం.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఎదురైన సంఘటన ఏంటంటే, మాతో పాటు మా టీంలో ఇటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి గోపాల్ అని ఒక మా అసిస్టెంట్ ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయికి 20-25 ఏళ్ళు ఉంటాయి, కానీ చిన్న సైజు మనిషి.
ఓహో, పొట్టి మనిషి.
చూస్తాకే చిన్న సైజు, అంటే చూస్తాకే చిన్న సైజు, మనిషి మాత్రం 25 ఏళ్ళే. నేను అనేదాన్ని గిడసబారిన వంకాయ అని. అయితే అట్లాంటి పరిస్థితుల్లో వాడు నన్ను అక్క అని పిలిచేవాడు అనమాట. అందరూ అక్కే.
ఓకే.
అక్క అలాగ వెళ్తా ఒకసారి నేను అక్కడ కూర్చుంటాను, మీరు చూసుకోండి చుట్టూరు తిరిగానంటే సరే అంటే సరే అనుకున్నాం. 7:30 గంటలకి అక్కడికి వెళ్ళాము. 7:30 గంటలకి అక్కడికి వెళ్ళే ముందు చక్కగా తలా ఒక బిస్కెట్ ప్యాకెట్ తినేసి రోడ్డు మీద టీ కొట్టులో టీ తాగేసి అప్పుడు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఏ టైం అవుతుందో తెలియదు కాబట్టి మేము వెళ్ళింది కూడా ఆటోలో వెళ్ళాం, ఆటో పంపించేసాం. మాకు ఇంక రావడానికి వాహనాలు కూడా లేవు. అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అతను మేము చెప్పిన ప్రకారంగానే మా గోపిగాడు అక్కడ కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. ఇంటి అరుగు మీద కూర్చుని నేను అక్కడికి ఒక 10 అడుగుల దూరంలో మడత స్టూల్ వేసుకుని నేను కూర్చున్నాను. కూర్చుని జాగ్రత్తగా చూస్తున్నాం అనమాట, ఏమన్నా కనపడతాయో అని.
కనపడతాయేమో.
కొంతసేపు అయిన తర్వాత వాతావరణం అంతా చిల్డ్గా మారిందండి. ఎంత చిల్డ్గా మారింది అంటే ఎవరైనా వింటే భయపడేంత, అంటే అక్కడ కూర్చుంటే గూస్ బంప్స్ వచ్చేంత చిల్డ్గా మారింది వాతావరణం. అలా చిల్డ్గా వాతావరణం మారిన తర్వాత మేము ఒకళ్ళకొకళ్ళు సైగ చేసుకుని కూర్చున్నాం. అంటే ఎంటర్ the dragon అనమాట. ఇంకాసేపట్లో ఏదో పవర్ వస్తుంది.
ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నాం.
కొంతసేపు అయిన తర్వాత ఆ చిల్డ్ అట్మాస్ఫియర్ ఇంకొంచెం చిల్డ్గా ఇంకొంచెం చిల్డ్గా పెరుగుతూ ఉంది. మాకు పళ్ళు టకటక కొట్టుకుంటున్నాయి అలాగనమాట అని కొట్టుకుంటున్నాయి. కొంచెం సేపు అయింది. కొంచెం సేపు అయిన తర్వాత గోపిగడు కూర్చున్నాడు. కూర్చున్నవాడేమో ఇలా తల వంచేసుకున్నాడు. తల వంచేసుకుని కూర్చున్నాడు. తల వంచేసుకుని కూర్చుని ఇలా అనుకుంటున్నాడు, ఇలా అనుకుంటున్నాడు. 3 సార్లు ఇలా చెవికి కొట్టుకున్నాడు అనమాట. కొట్టుకున్న తర్వాత మేము మెల్లిగా పిలిచాం, గోపి అని మెల్లిగా పిలిచాం. ఏమైంది అని అడిగితే లేవలేదు. లేకుండా ఇలా కొట్టుకుంటున్నాడు, తలెత్తట్లేదు,
చెవు మాత్రం కొట్టుకుంటున్నాడు.
కొట్టుకుంటున్నాడు. ఎందుకు చెవి కొట్టుకుంటున్నాడు అని ఆలోచించి ఇలా కూర్చుని అన్నాడు. ఇలా కూర్చుని ఇలా చూస్తున్నాడు అనమాట. చూస్తుంటే చెవి కొట్టుకుంటున్నాడు. ఏంటి అట్ట చూడడం ఏంటి, చెవి ఎందుకు కొట్టుకుంటున్నాడు అని చూస్తే వాడు చూస్తున్న వైపు మేము చూసాం అటువైపు. చూసేటప్పటికి ఆ ఎదర అంటే వాడికి ఒక క్రాస్ షేప్లోను, అంటే ఇలా క్రాస్గా పాడుబడ్డ మిల్లు ఉంది కదా, ఆ మిల్లు దగ్గర ఆ పైన మిద్దె అన్నాను కదా, మిద్దె ఆ పైన ఆ పారాపిట్ వాల్ మీద ఒక అమ్మాయి కూర్చునుంది.
హ్మ్.
ఆడో మగో తెలియలేదు, కానీ పరికిణీలాగా మాకు అనిపించింది.
అనిపించింది ఆ నీడ.
అందుకని ఆడపిల్ల అనుకున్నాం మేము. అది పరికిణియో లుంగియో దేవుడు తెలియాలి, ఇప్పటికీ నాకు డౌటే.
హ్మ్.
కూర్చుని కాళ్ళు ఇలా ఊపుతోంది, ఇలా ఇలా ఊపుతోంది, కాళ్ళు ముందుకి వెనక్కి ఊపుతారు కదా పిల్లలు, అట్లా ఊపుతుంది.
హ్మ్.
ఏంటి నాన్న దా కాళ్ళు ఊపుతుంది. కాళ్ళు ఊపుతుంటే ఏంటబ్బా కాళ్ళు ఊపుతుంది అనేసి మేము అలా చూస్తున్నాం. వీడేమో ఇలా ఇలా కొట్టుకుంటున్నాడు.
హ్మ్.
ఇలా కొట్టుకుంటుంటే ఏంటి ఇలా కొట్టుకుంటున్నాడు వీడు అని అనుకుని గోపాల్ అని పిలిచాం. వాడు పలకట్లేదు. పలకకుండా కంటిన్యూస్లీ టచ్ చేసుకుంటున్నాడు, కొట్టుకుంటున్నాడు. సరే ఏదో అయ్యి ఉంటుంది, బహుశా మహా అయితే వాడిని ఆవహిస్తుంది అంతే కదా అనుకున్నాం మేము. అనుకున్న తర్వాత అక్కడ కూర్చున్న తర్వాత కొంచెం సేపటి తర్వాత నా దృష్టి ఆ ఆకారం మీద నుంచి అలాగా కిందకి మళ్ళింది. కిందకి మళ్ళితే ఆ కాళ్ళు, ఆ ఆకారం ఏమో ఫస్ట్ ఫ్లోర్ పారాపిట్ వాళ్ళ దగ్గర ఉంది, అంటే అక్కడ కూర్చుంది.
హ్మ్.
దాని కాళ్ళేమో కింద నేల మీద తగులుతున్నాయి.
బాబోయ్! ఒక ఫ్లోర్ లెంత్ కాళ్ళు.
ఒక ఫ్లోర్ లెంత్ కాళ్ళు సాగి ఉన్నాయండి, నేల మీదకి తగులుతున్నాయి, నేల మీదకి తగులుతున్నాయి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? లాజిక్కి అందదు, సైన్స్కి అందదు, ఏ విషయానికి అందదు. ఆలోచించుకుని సరే ఎందుకు ఇలా తగులుతున్నాయి అని అనుకున్నాం. అనుకున్న తర్వాత మళ్ళీ చూస్తే అక్కడ కనపడలేదు. కనపడకపోగా కొంతసేపు అయిన తర్వాత వీడు పెద్ద కేక పెట్టి పడిపోయాడు. ఈ కూర్చున్న అబ్బాయి పెద్ద కేక పెట్టి పడిపోయాడు. నా స్టూలు వంగిపోయి నేను పడిపోయాను కిందకి. నాతో పాటు వచ్చిన వాళ్ళు నిలబడి చూస్తున్నవాడు బాగానే ఉన్నాడు, కూర్చుని మోకాళ్ళ మీద కూర్చుని చూస్తున్నవాడు ఎవరో కొట్టినట్టు ఫాట్ మన చప్పుడైంది, లెంపకాయ కొట్టినట్టు చప్పుడైంది అనమాట. చప్పుడే అతను పడిపోయాడు. అక్కడ మెలకువగా ఉన్నది నేనే,
మీరొక్కళ్ళే పడిపోయి అలా ఉన్నారు.
ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు, మెలకువగా సెన్స్లో ఉన్నది నేనే.
హ్మ్.
అప్పుడు చూశాను వీడెందుకు పడిపోయాడు గోపాలు అని చూస్తే పైనుంచి ఆ మేడ మీద కనిపించిన దృశ్యం యాక్యురేట్గా మా గోపాలు పక్కన కనిపించింది నాకు. అంటే వీడి పక్కన ఇంటి మీదన ఆ మనిషి కూర్చొని ఉంది ఆకారం, దాని కాళ్ళు వీడికి చెవులకు తగులుతున్నాయి. చూశాను నేను. చూసిన తర్వాత ఒళ్ళు ఒక్కసారి జల్లుమన్నది నాకు, జలధరించింది. ఆ తర్వాత అక్కడ చూశాను, చూసిన తర్వాత ఇలా చూశాను, చూస్తే అక్కడ అదే సీన్ కనిపించింది. అమ్మాయి మీదనుంది, కాళ్ళు కిందన ఉన్నాయి. నాకు కూడా చాలా భయం వేసింది, ఎందుకంటే నాతో పాటు వచ్చిన టీం అందరూ కూడా పడిపోయారు. దెయ్యంలాగా దానికి తోడు నేనున్నట్టు నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇది ఎంత ప్రమాదకరమైన అంశం కదండి, అక్కడ ఏమన్నా జరగచ్చు.
అప్పుడు ఆలోచించాను నేను, ఇదన్నమాట ఇక్కడ వీళ్ళందరినీ భయపెడుతున్న అంశం, నిజంగా భయపెట్టేటట్టే ఉందే అనుకున్నా. అనుకున్న తర్వాత కొంచెం సేపు వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందో అని నేను కూడా అలాగ గచ్చు మీద, అంటే కింద రోడ్డు మీద మోకాళ్ళ మీదకి ఇలాగ వంగి కూర్చొని అలా చూస్తున్నాను. దీన్ని దాన్ని మార్చి మార్చి చూస్తున్నాను, మార్చి మార్చి చూస్తున్నాను రోడ్డు మీద.
మార్చి మార్చి చూస్తున్నారు.
మొత్తం అంతా చిమ్మ చీకటిగా ఉంది. పడిపోయిన వాడు ఒకడు లేవడు. చాలా చీకటిగా ఉంది, చాలా చీకటిగా ఉంది. ఎవరోని పాపా స్కూల్కే అనేది చదివింది చాలు కానీ రా పడుకుందువు అని ఒక మాట వినిపించింది. ఎక్కడి నుంచి వినిపించింది అని చూస్తే ఆ ఖాళీ ఇంట్లోంచి వినిపించింది. ఒక పాప ఏమో ఇంకా నాన్న రాలే వస్తే పడుకుంటా అన్న మాట వినిపించింది. ఒక ఆడగొంతు, ఒక పాప గొంతు. ఆ మాటలు వింటున్నంతసేపు నాకు చెవుల మీద వెంట్రుకలు కూడా నిక్కబడుస్తున్నాయి, నాకు ఇక్కడున్న జూలు కూడా. ఏంటిది అనుకున్నా. కొంతసేపు అయిన తర్వాత ఇంట్లో ఏముందో చూద్దామని బుద్ధి పుట్టింది నాకు. బుద్ధి పుట్టి ఏమైతే అదే అయిందిలే, కాళ్ళు వేలాడేసి ఉంది అంతేగా, మొన్నైతే ఏం చేయలేదు, కానీ ఆ మాటలు లోపల నుంచి వినిపిస్తున్నాయి కాబట్టి లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పి శక్తి కూడ తీసుకుని లేచా. లేచి నాకు నేను ధైర్యం చెప్పుకుని ఏచా ఏం కాదు ఏం కాదు ఏం కాదు అని సెల్ఫ్ సజెషన్ చాలాసార్లు ఇచ్చుకుని నెమ్మదిగా గోపిగడి పడిపోయిన దగ్గరికి వెళ్ళి ఆ మెట్టు మీద ఇలా అడుగు పెట్టాను. అడుగు పెట్టగానే లోపల నుంచి గరగరగరమని ఆ డబ్బాలో రాళ్ళు వేసినట్టుగా ఒక లేడీ వాయిస్, జెంట్ది కాదండి లేడీ వాయిసే, లత రేపు చదువుకుందు పడుకో అని అనిపించింది. వేసిన కాలు కిందకి తీసాను నేను, అంతే కదా. ఆ గట్టు మీద నుంచి నాన్న ఇంక రాలే వస్తే వస్తా అని ఒక గొంతు వినిపించింది.
అంటే బయట ఒక గొంతు, లోపల ఒక గొంతు.
ఒక పాప గొంతు, ఒక 10 ఏళ్ల పాప గొంతు ఒకటి బయట నుంచి వినపడుతుంది, లోపల నుంచి వినపడుతుందేమో ఒక పెద్ద ఆమె గొంతు.
బయట నుంచి లోపలేమో
ఆ గొంతు కొంచెం కఠోరంగా ఉంది. లోపలికి అలా చూసాను, కళ్ళు చికిలించుకుని చూసినా ఏం కనిపించట్లేదు. ఒక చిన్న దీపం బుడ్డి వెలుగులాగా కాసేపటికి కనిపించింది. అది ఏమిటో చూద్దామని మళ్ళీ అడుగైపోయా. Same situation repeated. మళ్ళీ అడుగు వెనక్కేసా. మళ్ళీ అడుగు వెనక్కేస్తే నాకు చెమట పట్టేసింది. అప్పటికే ఎవరికైనా పడుతుంది, చెమట పట్టింది. చెమట పట్టి అదురుతుంది గుండె కూడాను. సరే చూద్దామని చెప్పి లోపల ఎవరది అన్నాను నేను. పాపా సేమ్ డైలాగ్, పాపా చదివింది చాలు కానీ లోనికి వచ్చి పడుకో అన్నారు. యువతల సౌండ్ మళ్ళీ సేమ్, నాన్న రాలేదు వస్తే పడుకుంటా అనుకని నాన్న వచ్చాడు అన్నాను నేను. నోరు గుండె ప్రాణం అన్నీ చెక్క తీసుకుని నాన్న వచ్చాడుగా అన్నాను నేను. అనగానే పెద్ద గాలి అనిపించింది. ఇది ట్రూ అండి. పెద్ద గాలి వచ్చింది. ఆ గాలి వచ్చిన తర్వాత ఆ గాలికి లోపల ఉన్న దీపం ఏదో సంథింగ్ ఆరిపోయినట్టుగా చీకటి అయిపోయింది. తర్వాత నా తల మీద జుట్టంతా ఎవరో లాగి కొట్టినట్టుగా, నా జుట్టు పట్టుకొని లాగినట్టుగా అయ్యి నేను రోడ్డు మీద పడ్డాను. పడిన తర్వాత నాకు సెన్స్లెస్ అండి, స్పృహ పోయింది. నాకు తెలియదు అప్పుడు ఏమైందో, అంతవరకే గుర్తుంది. ఆ తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత నాకు మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూస్తే కండచేమ ఒకటి గట్టి కుడేస్తుంది నన్ను. ఇలాంటి చోట కుట్టేస్తుంటే మెలకు వచ్చింది. ఇలా తీస్తే కండచేమ సగం వచ్చింది, కుడుతున్నది అక్కడే ఉంది, అంత గట్టి కుట్టేస్తుంది అది. ఇంకా తీసేసి దాన్ని చేసుకుని గట్టిగా ఇలా గోకేసుకుని చూసుకుంటున్నాను అనమాట. చూసుకుంటుంటే అక్కడ నాకు ఎవరూ కనిపించలేదు,
మీతో వచ్చిన వాళ్ళు
భ్రమ అనమాట. నాతో వచ్చిన వాళ్ళు కనిపించలేదు. గోపాల్, మౌనిక అని పిలుస్తున్నాను పేర్లు పెట్టి, ఎవరు పలకట్లేదు. 2 నిమిషాల తర్వాత పూర్తిగా మెలకు వచ్చింది. అంటే అది కూడా కలే. మెలకు వచ్చింది. మెలకు వచ్చి లేచి కూర్చున్నాను. ఇక్కడి నుంచి ఇదంతా నొప్పే, ఇలా తడుముకుంటే కొద్దిగా రక్తం అంటుతోంది, అంటే రోడ్డుకి కొట్టేసింది అనమాట. ఇలాగ అనుకుంటే ఇక్కడి నుంచి ఇదంతా రక్తమే, ఎక్కడ పడితే అక్కడ చీరుకుపోయింది చర్మం. చూస్తే అక్కడ వాళ్ళు అక్కడ సర్వసేన మూర్ఛలాగా పడి ఉన్నామండి. పడున్నాము. ఒక్కొక్కళ్ళని లేపాను, చూసానా పొడవు కాళ్ళు ఎక్కడ కనపడలేదు. దేవుడా అనుకుని గబగబా వెళ్ళి ముందు గోపాల్ని లేపబోయాను, వాళ్ళు లేవలేదు. మిగతా వాళ్ళని ఒక్కొక్కళ్ళని లేపాను. లేపితే ఒక్కొక్కళ్ళని లేచాము. అమ్మ అబ్బా అనుకుని వాళ్ళకి విపరీతమైన ఒళ్ళు నొప్పులు. తర్వాత నాకు ఇంకా గోపాల్ మీద ఇలా చెయ్యేసాను నేను. చెయ్యేసేటప్పటికి కడుపులో నొప్పి మొదలైంది నాకు.
మీకు
విపరీతమైన కడుపు నొప్పి అనమాట అండి. అది ఎంత కడుపు నొప్పి అంటే ఇంకా భరించలేని కడుపు నొప్పి, అన్బేరబుల్ స్టమక్ పెయిన్. అంటే ఏది నేను సఫర్ అయ్యానో అది చెప్తున్నాను అనమాట. What I suffer I'm telling truth. విపరీతమైన స్టమక్ పెయిన్ వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుంది, ఏంటో తెలియని పెయిన్ అనమాట అది. ఆ పెయిన్ని తట్టుకుని నెమ్మదిగా మళ్ళీ వాడి మీద చెయ్యబోయాను, మరికొంచెం నొప్పి పడుతుంది. ఏంటి ఈ నొప్పి ఏంటి, ఏమైంది నాకు అని అనుకుని మా సంచి కోసం చూశాను. అందులో వాటర్ బాటిల్ అన్నీ ఉన్నాయి. అందులో ఆ వాటర్ బాటిల్ తీసుకుని కొద్దిగా వాటర్ తాగి మెల్లిగా మిగతా వాళ్ళు కూడా లేచి తాగుతున్నారు. తాగుతూ ఉంటే టైం చూశాను. టైం చూస్తే 11:30 అయిందండి. 11:30 అయిన తర్వాత అన్నీ చూసాం, అన్నీ ఖాళీగానే ఉన్నాయి. కానీ దెయ్యాలు కొట్టడం అంటారు చూడు, అట్లా ఉంది ఆ ఏరియా అంతా. ఈలోపు మెల్లిగా ఒక క్యాండిల్ వెలిగించాలని ప్రయత్నించాము, ఆ గాలికి ఆరిపోయింది. టార్చ్ లైట్ వెలిగించాలని ప్రయత్నించాం, బ్యాటరీ కనెక్ట్ అవ్వలేదు. ఏ ఫోను కూడా పనిచేయలేదు, ఏమీ పనిచేయలేదు, అక్కడ సిగ్నల్సే లేవు. అప్పుడు నోకియా ఫోన్లు పెద్దగా మార్కెట్లోకి రాని టైము 2001 అంటే.
నోకియా అని ఇంత ఫోన్లు ఉండేవి అంతే. అది కుదరలేదు. ఇంకా మరి తట్టుకోలేక ఇంకా అసలు ఏం చేస్తే అదే చేద్దాం అనే ఉద్దేశంతో వాడిని లేపి చూద్దామని చూస్తే వాడి ఒళ్ళు చల్లగా ఉంది.
హ్మ్.
కొంపతీసి ప్రాణంగాని పోయిందా అన్న అనుమానం వచ్చింది నాకు.
హ్మ్.
అక్కడి నుంచి పారిపోదామంటే వాడు నేలకు తాపడం చేసినట్టు అతుక్కుపోయినాడు, రావడం లేదు, వదిలేసి వెళ్ళలేము.
వదిలేసి వెళ్ళలేం కదా! అవును.
లేపాము లేపాము లేపాము, వాడు రావట్లేదు.
హ్మ్.
ఇది కాదు పని అని చెప్పి మొహం మీద నీళ్లు కొట్టాము, లేవలేదు.
హ్మ్.
ఆ గచ్చు మీద వాడు ఫెవికాల్ వేసి అతుక్కుపోయినట్టు అతుక్కుపోయాడు, ఎప్పటికీ రాడు ఆ అరుగు మీద నుంచి.
హ్మ్. హ్మ్.
వాడిని అందరం తలకో చెయ్యి కాలు పట్టుకొని నలుగురు ఉన్నాం కదా, లాగాం.
హ్మ్. హ్మ్.
లాగిన తర్వాత కొంతసేపు అయ్యేసరికి మాతో సహా వాడితో సహా అందరం పడ్డాం రోడ్డు మీద. అంటే అంత గట్టిగా లాగవలసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంత గట్టిగా లాగిన తర్వాత అబ్బాయి బయటపడ్డాడండి ఆ ఫ్రిక్షన్ నుంచి.
హ్మ్.
బయటపడిన తర్వాత అతన్ని తీసుకొని, అతను మమ్మల్ని ఎవరిని గుర్తుపట్టే స్థితిలో లేడు.
హ్మ్.
నేను గోపి ఎలా ఉన్నారా అని అంటే నన్ను ఇలా చూస్తున్నాడు, ఇంకేం మాట్లాడటం లేదు. సరే ఏదో బాగా జడుచుకున్నట్టున్నాడని చెప్పి అందరం కలిసి లేని ఓపిక తెచ్చుకొని అతన్ని మోసుకుంటూ రోడ్డు మీద వరకు తీసుకొచ్చాము.
హ్మ్.
ఆ రాత్రి కాడ రావడానికి అదేం టౌను సిటీ కాదు, అక్కడ ఏమీ దొరకవు.
హ్మ్.
అక్కడ రోడ్డు పక్కన కూర్చుని కాసేపు మొహం కడిగి అన్నీ చేసి నార్మల్ టెంపరేచర్కి ఆ అబ్బాయి ఒళ్ళు వచ్చిన తర్వాత ఏం జరిగిందా అంటే ఈ కథ అంతా చెప్పాడనమాట.
హ్మ్.
ఆ అబ్బాయికి ఆ కాలు చెవికి తగులుతోందట, అందుకని తోసుకుంటున్నాడు.
తగులుతోంది. హ్మ్. బాబోయ్!
అయితే ఆ మట్టి రంగు గోళ్ళు ఉన్నాయట, అది వాడికి కనిపిస్తున్నాయి.
హ్మ్. కాలి గోళ్ళు. హ్మ్.
మట్టి రంగు గోళ్ల మధ్య వాడి చెవి తాలూకుది ఇలా ఇరుక్కుంది, అందుకని ఇలాగిలాగ అనుకుంటున్నాడు, అది వదలటం లేదు.
ఓహో! ఓహ్! హ్మ్.
అయితే అది ఆడా మగా అని రా అని అంటే నాకు తెలియదు అక్క అన్నాడు. అయిపోయిన తర్వాత మరి నువ్వెందుకు రా అసలు ఏంది అంటే నాకు ఎవరు కనిపించలేదు అక్క, మీరు ఎవరు నాకు అన్నాడు. అంటే మేము కూడా వాడికి కనిపించలేదు అంటే దట్ అక్కడ ఉన్నటువంటి ఈవిల్ వెరీ ఫోర్స్, అంటే వెరీ హై ఎనర్జెటిక్ ఫోర్స్ అనమాట, నెగిటివ్ ఫోర్స్ అని అన్నాడు.
కనిపించలేదు. హ్మ్.
అక్కడ రాత్రి 2 గంటల దాకా వెయిట్ చేసాం మేము, ఏదైనా కన్వీనియన్స్ వస్తే వద్దామని, రాలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రోడ్డు మీద ఇంకొంచెం దూరం నడిచి కొన్ని బిస్కెట్లు తిని ఇంకొంచెం దూరం నడిచిన తర్వాత ఒక ఆటో కనిపిస్తే పడుకుని ఉన్నాడు అనమాట.
హ్మ్.
ఆటోలు కూడా తక్కువ ఉండేవి అప్పుడు. ఆటో కనిపిస్తే ఆటో వాడిని లేపి వాడిని బతిమలాడి బస్సు నుంచి వచ్చాము, అక్కడెక్కడో బస్సు ఆగిపోయింది వచ్చామని అబద్ధమాడి ఆటో ఎక్కి మా ఊరు శివార్లలో దిగిపోయి, అక్కడ ఒక జంక్షన్ ఉందిలే అక్కడ దిగిపోయి అక్కడి నుంచి వేరే మాకు తెలిసిన వాళ్ళని లేపి అప్పుడు మా ఇంటికి అందరం చేరిపోయాం.
హ్మ్. హ్మ్.
తెల్లవారు లేచేసరికి మాకు ఎవరికి ఒంటి మీద తెలివి లేదు. నాకు 102, వాడికి 102, అందరికీ 101, 102, 103 జ్వరాలు, ఫీవర్లు అందరికీ.
ఫీవర్. హ్మ్.
అందరి మొహాలు గాదరించినట్టు ఇలాగ ఇంత ఇంత మొహాలు అయిపోయినట్టు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత దెయ్యం దెబ్బలు తిన్నాం కదా, మామూలుగా తినలేదు, దెబ్బలు తిన్నాము. అక్కడ ఏముందో తెలుసుకున్నాము. తెలుసుకుని అక్కడ తెలుసుకున్నవన్నీ రాసుకున్నాము. రాసుకుని వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మా ఇంట్లో చెప్పామన్నమాట. మరుసటి రోజు కాదు, జ్వరాలు తగ్గి పథ్యం తిని మామూలుగా ఇదవ్వడానికి తావీజులు అవి కట్టించుకున్నాము.
అదే.
అన్నీ అయిన తర్వాత ఇంట్లో చెప్పామన్నమాట. సడన్గా మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, మీకు ఎందుకు జ్వరాలు వచ్చాయని అడిగితే చెప్పాం. చెప్పిన తర్వాత జరగాల్సిన పద్ధతిలో మాకు సన్మానాలు జరిగాయి. అవన్నీ మామూలేనండి. కానీ ఇంత భయానకమైన అనుభవాలు చాలా తక్కువ ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే అందరము ఎఫెక్ట్ అయ్యాము, అందరికీ గాయాలు తగిలినాయి. చావు తప్పి కన్నులట్టుపోవడం అని ఎందుకన్నానంటే అంత భయానక దృశ్యాన్ని ఓర్చుకోలేక మాలో ఎవరికైనా గుండె ఆగిపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఇన్వెస్టిగేటర్లు కూడా చచ్చిపోతూ ఉంటారు ఒక్కోసారి, చెప్పలేము. నాకు వినిపించిన గొంతు ఎవరిదో తెలియదు, ఆ తర్వాత ఎవరిదో తెలియదు, ఏమిటో తెలియదు, ఆ మిల్లు ఎందుకు పాడుపడిందో తెలియదు. ఆ తర్వాత మేము ఆ విషయం కనుక్కోవడానికి అక్కడికి వెళ్తే మాకు చెప్పిన విషయం ఏంటంటే అదొక ధాన్యం మిల్లు ఉండేదట. ఆ ధాన్యం మిల్లులో పనిచేసే సోమేశు అనే ఒక కూలీ ఉండేవాడట. ఆ కూలీకి ఒక భార్య, కూతురు ఉండేవారట. ఫ్యామిలీతో ఆ ఎదరింట్లో ఉండేవాడట. ఒకసారి ధాన్యం బస్తాలు వంపి ధాన్యం ఆడిస్తున్నప్పుడు వీడు పొరపాటున జారి పడ్డం వల్ల అక్కడ మిల్లులో పడి కాళ్ళు పోయినాయట. ఏదో సంథింగ్ మెషినరీ అండి, నాకు సమంగా తెలియదు, వాళ్ళు చెప్పింది కూడా నాకు అర్థం కాలేదు. ఆ మెషినరీలో జరిగిన పొరపాటు వల్ల అతని కాళ్ళు రెండు పోగొట్టుకుని ఆ తర్వాత ఒళ్ళంతా సెప్టిక్ అయ్యి అతను చనిపోయాడట. ఎప్పుడు అతను బతికున్న చివరి కాలంలో అందరితోటి అనేవాడట, నాకు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నంత కాళ్ళు వస్తాయి చూడండి అని అట్లాగనేవాడట. అలాగే మాకు కనపడ్డాడు. అయితే అతను చనిపోయిన తర్వాత భార్య కూతురు తట్టుకోలేక బతకలేక ఏమిటో మరి సంథింగ్ నాకు తెలీదు, కానీ అతని ఆత్మ వాళ్ళని చంపేసిందని అక్కడ చెప్పుకుంటారండి. అయితే వాళ్ళు కూడా అదే ఇంట్లో చనిపోయారని, అప్పటి నుంచి ఆ మూడు పాడుపడ్డాయని అక్కడ వాళ్ళు చెప్పారండి. సో ఇదండి ఇవాళ రియల్ ఇన్సిడెంట్. ఇది నిజంగానే భయానకం. మీరు పొరపాటున కూడా దీన్ని కల్పిత కథ అని మాత్రం అనుకోవద్దండి. మూడు జీవితాలు నేల రాచుకుపోయినటువంటి నిజం. నిజంగానే భయానకమైన ఇన్సిడెంట్. మేము బతికుండడమే పెద్ద విశేషం అందులో. సో మిమ్మల్ని ఇంకా ఇంకా గమ్మత్తులకు, ఆశ్చర్యానికి, భయానికి గురిచేసే మరొక రియల్ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Not real అండి, రియల్ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye.
బాగుందండి. అంటే దెయ్యం చేత దెబ్బలు తిన్నా కానీ ఫైనల్లీ మీరు అక్కడ ఒక ఉంది నెగిటివ్ అని చెప్పేసి మీరు ఎక్స్పీరియన్స్ చేశారు దాన్ని. సో ఇది చెప్పుకోవడానికి బాగా టెరిఫైయింగ్గా ఉంది.
<laughs>
అందుకే ఒక్కొక్కళ్ళకి అంత జ్వరాలు కూడా వచ్చాయి.
బాగా దెబ్బతిన్నాం అందరం.
ఇదండి ఇవాల్టి మన హర్రర్ ఎక్స్పీరియన్స్. ఇక మరొక ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మిమ్మల్ని చేరేంత వరకు thank you.